దినదినం ఊర్లలో ఉండేటి గ్రామాభివృద్ధి కమిటోళ్ళు వాళ్ళ ఆగడలతోని ఊర్లో ఉండేటి పబ్లిక్ను పరేషాన్ పరేషాన్ చేస్తుండ్రు. లెక్కకైతే అట్లా గ్రామాభివృద్ధి కమిటోళ్ళ ఆగడాలను ఆపేందుకు సర్కారోళ్ళు గట్లాంటి ఏముండద్దని చెప్పుకొస్తుంటే, మన నిజామాబాద్ జిల్లాలో ఉండేటి మోస్రా ఊర్లో మాత్రం ఏ ఓలు చెప్తే మాకేంది, ఓలత్తే మాకేంది అనే రీతిలా పెయ్యిల ఓళ్ళ భయం లేకుండా ఇష్టానికి వచ్చినట్లు చేస్తుండ్రంట ఇక్కడ ఈడీసీ పెద్ద మనుషులు. మొన్నటికి మొన్న మోస్రాలో ఉండేటి గౌండ్ల కులపోలు వాళ్ళ వృత్తి లెక్కల కళ్ళమ్ముకుంటుంటే కొంతమంది పెద్ద మనుషులు ఒక్కతన చేరి కళ్ళమ్ముకుంటోళ్ళ ఇంటికి పోయి ఆడ మగ అనేటి తేడా లేకుండా వాళ్ళని బెదిరించి కళ్ళమ్ముకోకుండా చేసిండ్రట. ఇక అయిందేదో అయిందని అనుకొని వాళ్ళ తాన ఉన్న లైసెన్స్తోని ఓ కళ్ళు దుకాణం నడుపుకుంటుంటే ఇక మీద నుండి ఓలైన ఊరోళ్ళు ఆ దుకాణాలకు పోయి కళ్ళు తాగితే 3000 రూపాయల నుండి 5000 రూపాయల పైన ఏత్తమని ఈడీసోళ్ళు చెప్పిండ్రని అక్కడి ఊరోళ్ళు చెప్పుకొచ్చిండ్రు.
మొన్న వీడీసీ అధ్యక్షులు గారు కూడా, మరి అదేవిధంగా వీడీసీ అందరు కలిసి కూడా కులాల వారీగా ఒక కల్లు డిపోలా మీరు తాగొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కులాల వారు కూడా కొంతమంది ఒక్కొక్కరు కూడా పోతే జుర్మానాను కూడా విధించడం జరిగింది. అయితే దీనికి చట్ట ప్రకారమైన అంటే వీడీసీ ఇది లీగల్గా కూడా కాదు పోస్టు. ఖచ్చితంగా ఏంటంటే వీడీసీ ఒక బాధ్యతలు కూడా, ఎందుకంటే ఆక్రమించి అది ఇది కూడా చెయ్యొద్దు. ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటే ఏంటంటే ఇవాళ ఎన్నో దుకాన్లు కూడా నడుస్తున్నాయి. ఈ దుకాన్ల మీద వీళ్ళ పెత్తనం ఏంది? ఒకటి ఏంటంటే వీడీసీ ఒక పెత్తనము ఈ కల్లు డిపోల మీద కూడా ఉండొద్దు అనేది మా యొక్క అభిప్రాయం. వీడీసీ యొక్క బిల్లా పోతిరెడ్డి గారు అయితే అందరికీ ఏమంటే కులాల వారీగా మీరు పలాని దుకాణాలు కూడా తాగొద్దు, కల్లు తాగితే జుర్మానా విధించడం జరుగుతుందని చెప్పేసి అందరికీ హెచ్చరిక చేసి కులాల వారీగా మీటింగ్లు ఏర్పాటు చేసి కులాల అందరికీ కూడా ఖచ్చితంగా చెప్పడం కూడా జరిగింది. అయితే ఆలాలది గౌడు గౌడ్స్ కలిసి ఆలాలు ఏదన్నా ఇది చేసుకుంటారు తప్ప మనం వీడీసీ కూడా ఇలా ఇన్వాల్వ్ కావద్దని కూడా మా యొక్క అభిప్రాయం సార్.
సీసా పట్టుకుని పోతున్నా. అయితే అది ఏందిరా అన్నాడు. నేనన్నా కుళ్ళ అన్నా, నేను ఇగో కళ్ళ సీసాలు కొనుక్కున్నా, సీసం చేస్తున్నా, పిల్లలు వచ్చారు, సీసాలు కొనబోతున్నా అనగానే సరే మంచిది నిన్ను చూసుకుంటారా అంటే ఏం చూసుకుంటావు నేను?
ఎవరన్నారు?
అట్లా మరి అదే మీరు సీత ఉంటే పోతారు, అటు పోతారు, ఏడ మంచిగా ఉంటే ఆడ తాగుతాం. ఏడ మంచిగా ఉంటే ఆడ, ఈడ మంచిగా లేదు. ఇప్పుడు ఆడ చేని పారుతున్నది అని మేము అన్నాం. ఇక అంతకే ఆడు బండి వేసుకొని పెద్ద ముఖం పోయిండు. ఇక నేను సగ నడుచుకుంటూ నేను పోయినా.
నేను ఇక్కడ జీతం ఉన్నా, జీతం ఉంటే బయట పార్సల్ కట్టియకని అన్నారు.
ఎవరు అన్నారు?
సామాన్.
ఎవరికి కట్టియద్దన్నారు?
బయట పాకెట్లు గిన మొయ్యకు చెయ్యకని ఈ మాట నాకు అన్నారు. అని.
పేరు పంజాల సుభాష్ గౌడ్, మా భార్య పేరు మంగమ్మ. మేము ఇక్కడ కళ్ళు అమ్ముతున్నాం మా ఇంటికాడ. మా కొడుకుకు టీఎఫ్టీ నంబరు అది డబ్బులు తీసుకున్నారు. అప్పుడు డబ్బులు తీసుకున్నారు, మాకు లైసెన్స్ వెళ్ళే, మాకు ఎల్లమ్మ గుడికి పైలు ఇస్తారా, ఇస్తే అయిపోతుంది, మీకు నా లైసెన్స్ ఇస్తామని చెప్పి మాకు 5-6 సంవత్సరాల నుంచి అట్లనే నడుస్తుంది, అట్లనే ఇచ్చారు. ఇప్పుడు పోయిన సంవత్సరం ఏం చేశారంటే, ఇంతకుముందు మావాడు వీడియో తీసి పెడితే మావాడికి డబ్బులు 3 నెలల పైసలు డబ్బులు ఇవ్వలేదు. ఎందుకు ఇయ్యాలని అడిగితే మీకు కులంలోకి ఎందుకు చేస్తున్నామని చెప్పి మాకు అన్నారు. వాళ్ళు కుల పరిష్కారం చేసి మాకు డబ్బులు ఇస్తలేరు, మాకు ఊళ్ళే ఇల్లు అని చెప్పి ఎలా కొడితే మీకు ఇయ్యము అని చెప్పి ఇట్లా చేసిండ్రు. మనం ఆరుగురికి మొత్తం కుల పరీక్ష చేసి కమిటీ నుంచి ఇట్లా చేసి అట్లా అడ్డం చూడడం చేసి మాకు ఊళ్ళకి ఎలగొట్టి మాట్లాడుతున్నారు. మాకు డబ్బులు ఇస్తలేరు, మాకేమి ఇస్తలేరు. ఏమన్నా అంటే ఇనుముగడ వచ్చి మొత్తం అన్ని వలగొట్టేసారు, మొత్తం జింగా చేసారు, బాగా తిట్టారు, గలీజ్ చేసి సార్. మా భార్య మమ్మల్ని తిట్టిపోయారు, మా కొడుకులను తిట్టారు, అందరిని తిట్టారు సార్. పరిశాన్ చేసారు సార్. వాళ్ళు పట్టించుకో పోలీసులు పట్టించుకుంటలేరు. మరి వాళ్ళు ఇట్లా మొత్తం మాకు కుల పరీక్ష చేసి మాకు పరిశాన్ చేస్తున్నారు సార్.
అంటే మీరు గ్రామ పంచాయతీలో కూడా ఏం కంప్లైంట్ ఇచ్చిర్రా?
గ్రామ పంచాయతీ వేయలేదు సార్, గ్రామ పంచాయతీ వేయలే కానీ పోలీస్ స్టేషన్ ఇచ్చినాము, ఎస్ఐకి అందరికి కులం కమిటీ సుఖ చెప్పినాం సార్. కమిటీ సుఖ చెప్పినాం, కమిటీ సుఖ పట్టించుకుంటలేరు. వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు సార్. కులం గురుసుగా ఆ 70 మందికే సపోర్ట్ ఇస్తారు. మా ఆరుగురికి కుల పరిశీలన చేసినట్టు చేసి సార్. కులంలో ఊళ్ళో మా దగ్గర కళ్ళు తాగదంటారు, వాళ్ళ దగ్గర కళ్ళు తాగాల అని చెప్పి ఇట్లా చెప్తున్నారు సార్.
ఎవరు చెప్తుర్రు?
ఈ కమిటీ వాళ్ళు చెప్తున్నారు సార్, కమిటీ వాళ్ళు, గ్రౌండ్ వాళ్ళు సార్, మొత్తం కమిటీ సార్. పోతారెడ్డి కులంలో అందరు చెప్పి కళ్ళు తాగద్దని చెప్పి వాళ్ళు చెప్తున్నారు సార్ అందరికీ.
అయితే ఇదే ముచ్చట మీద ఆడ ఉండేటి ఈడీసీ చైర్మన్ను మన RS9 news వాళ్ళు ఫోన్లో ఏమైందని అడిగితే ఆయన ఏం చెప్పిండ్రో మీరైనుండ్రి.
సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, MOSRA VDC president అండి.
అవును సార్.
సార్ నా పేరు శ్రవణ్ అండి. నేను RS9 news channel నుంచి మాట్లాడుతున్నాను సార్, విలేకర్ని.
చెప్పండి సార్.
సార్ ఏం లేదు సార్, ఇక్కడ మీ మీద ఒక ఆరోపణ వచ్చింది సార్. అంటే గౌడ కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు బహిష్కరించారు, మా కళ్ళు డిపోలలో కళ్ళు తాగటం లేదు, తాగితే కనుక ఊరి వాళ్ళ కులస్తులకు జరిమానాలు వేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఆరోపించారు. అంటే ఇది ఎంతవరకు నిజము అబద్ధం అని ఒకసారి తెలుసుకుందామని సార్. అంటే ఇక్కడ ఈ గౌడ కులస్తులను కాకుండా ఇప్పుడు గ్రామస్తులు కూడా కొంతమంది వేరే కులస్తులు లేదు సార్, ఇట్లా మా కుల పెద్దలకు వీడీసీ చైర్మన్ కానీ ఇట్లా వీడీసీ ఏదైతే VILLAGE DEVELOPMENT COMMITTEE ఉందో మా కుల పెద్దలకు చెప్పి మా కులం తరపు నుంచి ఎవరైనా పోతే మాకు ఇంత జరిమానా, చూసిన వాడికి ఇంత ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు సార్.
అయితే జుర్మాన్లు బిర్మాన్లు ఏం పెట్టలేదు సార్ మేము. ఇదే జుర్మాన్లు బిర్మాన్లు ఏం పెట్టలేదు సార్ మేము. ఇదే జుర్మాన్లు బిర్మాన్లు ఏం పెట్టలేదు సార్ మేము. అయితే జుర్మాన్లు బిర్మాన్లు ఏం పెట్టలేదు సార్ మేము. నిర్బంధం ఏం పెట్టిందంటే మా డైరెక్టర్లు 50 మంది ఉంటారు.
ఓకే.
50 మంది డైరెక్టర్లు ఏం పెట్టిందంటే సార్ మనం మీ ఇష్టం ఉంటే వాళ్ళు డబ్బులు వాళ్ళకి ఇచ్చుకోమని చెప్పినాం సార్ మేము.
ఎవరికి సార్?
70 మందికి.
ఓకే.
ఈ ఆరుగురు కలిసి 70 మందికి డబ్బులు ఇవ్వమని చెప్పినాం. ఈ ఆరుగురు కలిసి 70 మందికి డబ్బులు ఇవ్వమని చెప్పినాం.
సార్.
కాదు సార్, ఇప్పుడు మేము ఆ విలేజ్ బంద్ పెట్టింది అనుకో, కానీ విలేజ్ వాళ్ళకు మాట్లాడాలి కదా వచ్చి మీరు. మేము పిలాలంటారు, మేము ఎందుకు పిలుస్తాం సార్?
అంటే ఇంకా నడుస్తుందా sir village development committee? ఇప్పుడు వీడీసీ నడుస్తుందా సార్?
నడుస్తుంది మాకు విలేజ్లో మోసరాల నడుస్తుంది, నడుస్తుంది మాకు విలేజ్లో మోసరాల నడుస్తుంది, నడుస్తుంది మాకు విలేజ్లో మోసరాల నడుస్తుంది.
మీ మోసాలు నడుస్తుందా? అంటే ఇప్పుడు వీడీసీ వ్యవస్థ ఉన్నట్టు ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారు కానీ ఇట్లా ఏమైనా దృష్టికి వెళ్ళిందా సార్? అధికారులకు తెలుసా?
ఉంటాయి సార్, ఉంటాయి, తెలుసు, అందరికి తెలుసు అధికారులు.
అందరు
ఉంటాయి సార్, ఉంటాయి, తెలుసు, అందరికి తెలుసు అధికారులు.
అందరు
ఉంటాయి సార్, ఉంటాయి, తెలుసు, అందరికి తెలుసు అధికారులు.
అందరు అందరికి తెలుసా సార్? ఇప్పుడు మీరైతే ఎవరు ఏ కులపోలకైతే ఏం చెప్తలేరు, ఎవరి ఇష్టం ఎక్కడైనా రావచ్చు అంతే కదా సార్?
అంతే సార్, మేము ఏం చెప్తలేం సార్, ఏ ఇష్టమున్నోడు తాగని తాగకపోను మాకేం చేసాడు సారు? అంతే సార్, మేము ఏం చెప్తలేం సార్, ఏ ఇష్టమున్నోడు తాగని తాగకపోను మాకేం చేసాడు సారు? అంతే సార్, మేము ఏం చెప్తలేం సార్, ఏ ఇష్టమున్నోడు తాగని తాగకపోను మాకేం చేసాడు సారు?
అదే నెల కిందట దాడి చేసిరు కదా సార్ ఈ మహిళ, ఇంకా మా పత్రికలలో కూడా వచ్చినాయి కదా వార్తలు.
మోసరల్లా
మోసరాలే సార్. ఇప్పుడు ఆ లేడీ ఒక ఇంకొక తన పేరు ఏం పేరు ఉండే హోటల్ ఉన్నది కదా సార్, ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గర హోటల్ ఉంటుంది చూడండి, వాళ్ళ మీద ఇట్లా దాడి చేసిరు కదా, అది మీకు తెలుసా సార్?
మంచివా?
అది
మాకు తెలియదు సార్ అది. నా పేరు బిల్ల పోతురెడ్డి అంటారు సార్.
బిల్లా పోతిరెడ్డి.
విన్నారు కదా ఆ సారు ఏం చెప్పిండో. ఈ కాడి నుండి ఓళ్ళు యాడదాగినా మాకు ఎటువంటి సంబంధం లేదని, మోసరా ఊరోళ్ళు ఓళ్ళకు భయపడకుండా యాడైనా దాగచ్చన ముచ్చట ఎరకైంది కదా. ఇక ఇంకా ఈ కథ యాడిదాకా పోతుందో, మరి ఊర్లో ఓళ్ళకు లేని అడ్డం ఈ ఈడీసోళ్ళకి ఎందుకు వచ్చిందో అనే ముచ్చట తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండుర్రి మన RS9 news.